ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస మాస ఫలితములు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా karkataka Rasi యొక్క ఫలితములు ఏ విధంగా ఉన్నాయి, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. ఈ karkataka Rasi వారు అంటే పునర్వసు నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము హీగా కలవారు, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము హే హూ హే హోడా అనే అక్షరముల వారు, డి do day do అనే అక్షరములుగా కలవారికి ఈ karkataka Rasi యొక్క ఫలితాలన్నీ వర్తిస్తాయి. ఈ karkataka Rasi వారికి ఈయనంతా కూడా ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ karkataka Rasi వారికి ఈ మాసమంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిని ఆత్మస్థైర్యంతో పట్టుదలతోటి పూర్తి చేస్తారు. శుభకార్యాలన్నీ కూడా జరుగుతాయి. ఉద్యోగస్తులకు శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కుటుంబంతో కలిసి మెలసి నడుచుకుంటారు. బంధువులతో కలిసి శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. విదేశీ ప్రయత్నాలన్నీ కూడా మంచి సఫలీకృతమవుతాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు పొందగలుగుతారు. మీ వ్యాపారాన్ని నలుదిక్కులకి విస్తరింప చేసుకోగలుగుతారు. కొత్త కొత్త వాహనాల్ని కొనుగోలు చేయడం కూడా జరుగుతుంది. ఎలక్ట్రిక్ వాహనాల్ని, మీ ఎలక్ట్రిక్ స్కూటర్లను కూడా కొనుగోలు చేస్తారు పిల్లల కోసం.
కొంత ప్రయాణాలు కొన్ని ప్రమాదాలు పొంచి ఉంటాయి కనుక మీరు చాలా జాగ్రత్తగా ప్రయాణం చేయడం చాలా మంచిది. ఏ పనిని ప్రారంభించినప్పటికీ ఆ పనిని సంపూర్ణంగా పూర్తి చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంచెం గట్టిగా ప్రయత్నం చేసిన గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు మీరు. అనవసరమైన విషయాలు ఎక్కడా మాట్లాడకండి. విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి అన్ని రంగాలలో. ఎప్పటి నుంచో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా చిగురిస్తాయి, అనుకూలంగా ఉంటాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకొని పిల్లల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని మళ్ళీ కలుసుకోవడం జరుగుతుంది. మిమ్మల్ని నమ్ముకున్న వారికి తప్పకుండా సహాయం చేసేటువంటి సహృదయం కలవారుగా ఉంటారు. అలాగే కుటుంబ పరంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఇతరులపై ఆధారపడి పని చేసుకోకుండా మీ మీద మీదే ఆధారపడుతూ ముందుకు సాగలుగుతారు. గృహాలు కొనుగోలు చేస్తారు. గృహాల సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా కొనుగోలు చేస్తారు. మంచి మంచి ఖరీదైనటువంటి దుస్తులు కూడా కొంటారు. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు ఉంటాయి. అలాగే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్న వారికి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకోండి. అలాగే గణపతికి గరికతోటి గరికమాలని సమర్పించుకోండి. పేదవారికి అన్నదానాన్ని, వస్త్రదానాన్ని మీకు తోచిన విధంగా చేసుకోండి. ఇంకా సులభమైన పద్ధతిలో పరిహారాలు పొందాలి అనుకుంటే మీరు నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, అలాగే బిజినెస్ ఆయిల్స్, జాబు లేదంటున్నారా జాబుకు సంబంధించిన ఆయిల్స్, ధనాకర్షణ అంటే మనీ అట్రాక్షన్ ఆయిల్స్, బిజినెస్లో దెబ్బతింటున్నారా బిజినెస్ ఆయిల్స్, అలాగే పిల్లల పుట్టకి ఇబ్బంది పడుతున్నారా, మహాకాల సర్పంతో ఇబ్బంది పడుతున్నారా మహాకాల సర్పదోషానికి ఆయిల్స్, పితృదోషాలతో ఇబ్బంది పడుతున్నారా పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్, బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, షుగర్ ఆయిల్స్, థైరాయిడ్ ఆయిల్స్, రకరకాలైనటువంటి పిల్లలు చదువులో వెనకబడుతున్నారా, పిల్లలకి చదువుకు సంబంధించిన నుంచి జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి ఆయిల్స్, ఇవన్నీ కూడా మా దగ్గర సులభమైన పద్ధతిలో తక్కువ రేట్లో దొరుకుతాయి. అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇస్తాయి. వీటిని వాడండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. మీ యొక్క భవిష్యత్తుని మూడు పూలు ఆరు కాయలుగా ఉంచుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.